వాసుదేవో భగవాన్ అనిరుద్ధో భగవాన్ ఏషా సా ప్రకృతిరేషా ఇంద్రవతేవం భగవంతం వాసుదేవమిదం నిత్యేషోర్జహో. ఓం సజ్జః దీర్ఘమాయురస్తు శివం అర్చంత పుత్రగా ఉదపురన్న దృష్టవర్చత ఈశ్వరేకం సర్వభూతానాం శ్రియం దక్షిణాపాంత్ భూతేశాస్తు సర్వదాం భగవాన్ సంకర్షణో వర్ధతాం భగవాన్ ప్రద్యుమ్నో వర్ధతాం భగవాన్ అనిరుద్ధో వర్ధతాం భగవత్ సర్వం వాసుదేవ భగవత్ మంగళాయ మంగళాన్ ఆయురారోగ్యే మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనమపేక్షాయ కర్తాయ ఆయుష్మతే స్వస్తి. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యనేమి ఆరో ఐశ్వర్యాభివృద్ధిరస్తు శివం కర్మ ఈశాన్యాం బహిర్దేశ అరిష్టనిర్శనమస్తు యత్ పాపం గజం చండో అస్తద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. భగవాన్ నారాయణం వేదాం. ఓం యత్ పుణ్యం నక్షత్రం తదాహం సమృద్ధిరస్తు వర్షశత సంపూర్ణమస్తు శాంతి పుష్టిరస్తు శుభం శుభమస్తు పునర్విగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు సర్వసంపదస్తు భగవాన్ వాస్తోష్పతిః ప్రేతాం ఆపోష్టామయో భవాః స్నానభూ రాజాపత్యం పవిత్రం భూతం బ్రహ్మ పునీమహి ఇంద్రస్తు రేతీతామాప్నాతో వస్వస్యావరుణసమీచ యమో రాజా రాఘవయమోజంచాప్నాతో ప్రాజ్ఞాంసి దేవా రుద్రిజో మార్జయంత దక్షిణాయాం మాతా పితరో మార్జయంత ప్రతీచ్యాంతి ప్రభో పశవో మార్జయంత ఉదీచ్యాంతి ఓషధయ సంవత్సరో మార్జయంత యజ్ఞ సంవత్సరో మార్జయంత యజ్ఞపతిర్మార్జయంత శుద్ధి పుణ్యాగవాచన. జై శ్రీమన్నారాయణ. ఇది శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవాలయం, ముత్తారం గ్రామం, మండలం శంకరపట్నం, జిల్లా కరీంనగర్. ఇది ప్రాచీనమైనటువంటి దేవాలయం. దాదాపు ఒక 500 సంవత్సరాల క్రితమే ఉన్నటువంటి ఈ దేవాలయం నాటి నుండి నేటి వరకు నిత్య కళ్యాణముగా ఎంతో భక్త జనానురంజంగా ఈ దేవాలయం నడుస్తూ ఉంది. ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమం వైశాఖ శుద్ధ ఏకాదశి ఎందుకు అంటే, మరి దాదాపు 500 సంవత్సరాల క్రితము వైశాఖ శుద్ధ ఏకాదశి రోజే ఈ స్వామివారిని ప్రతిష్ఠించినారు కాబట్టి అదే ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ దినాన్నే ఈ బ్రహ్మోత్సవాలుగా ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ ఏకాదశి మొదలుకొని వైశాఖ బహుళ విదియ వరకు ఈ బ్రహ్మోత్సవ పాంచరాత్ర ఆగమ ప్రకారము బ్రహ్మోత్సవాలు అనేటువంటి నడుస్తూ ఉన్నాయి. నేటి ఈ కార్యక్రమం ప్రారంభం రోజున స్వామివారి ఆలయములో పుణ్యాహవాచనము, విశ్వక్సేనారాధనము మరియు దీక్షధారణ, కంకణ ధారణ, మృత్సంగ్రహణము, అంకురార్పణము, ఘటికాస్థాపనము మరియు ధ్వజారోహణ కార్యక్రమం అనేటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది. ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమం లోపల భాగంగా విశ్వక్సేన ఆరాధన. విశ్వక్సేనుడు అంటే ఒక గణపతి. మనం కార్యక్రమాన్ని ఆరంభించే ముందు ఆ విఘ్నేశ్వరుణ్ణి, ఆ విశ్వక్సేనుణ్ణి ధ్యానించుకొని మనం కార్యక్రమాలను ప్రారంభించుకున్నట్లయితే నిర్విఘ్నంగా కొనసాగుతాయి అనేటువంటిది నానుడి కనుక ఆ విశ్వక్సేన ఆరాధనను ముగించుకొని పంచకలశములతో స్వామివారికి పుణ్యాహవాచనం, స్వస్తి పుణ్యాహవాచనం చేసినాము. తర్వాత అంకురార్పణము, మృత్సంగ్రహణము, ధ్వజారోహణ కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ తర్వాత ధ్వజారోహణం అవుతుంది. స్వామి కట్టు. రెడ్ బాలాజీ. ఇంకా కట్టు. మంగళ ముహూర్తే నమః. అయం ముహూర్త.
బృహస్సామక్షత్రముద్దుర్జుయిరం.
రక్షాబంధనము అని అంటాం. రక్ష అంటే కాపాడేటువంటిది, బంధనము అంటే కట్టడం. అంటే మనము ఏ సూత్రం అని అంటాం, సూత్రం అంటే దారం. ఆ దారాన్ని ఒక రక్షగా చేసుకొని మన చేతికి కట్టుకుంటున్నాము అంటే మనం ఏ కార్యక్రమం అయితే ప్రారంభిస్తున్నామో ఆ కార్యక్రమం అయ్యేంత వరకు నేను నియమ నిష్టలతో, దీక్షతో కలిగి ఉంటాను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేయడం, దాన్ని రక్షాబంధనం అని అంటారు. అంటే రకారం రేవస్తు రభసే పుంసాం క్షకారం క్షేమమేవ చ రేభవర్ణ స్వభవేన సూత శౌచకాది వర్జయేత్ అని అంటారు. ఈ కంకణం కట్టుకోవడం వల్ల కలిగేటువంటి లాభము ఏమిటి అంటే, మనం ఈ కార్యక్రమం ఇప్పుడు చేస్తూ ఉన్నప్పుడు కంకణం కట్టుకున్నాం. కంకణం కట్టుకున్న తర్వాత రేపు మన పాలి వాళ్ళు ఎవరో బంధువులు దగ్గర వాళ్ళు చనిపోయారు. మనం కంకణం కట్టుకొని ఈ దీక్షలో ఉన్నప్పుడు కంకణం కట్టుకుంటే మొక్కులు అనేటువంటి ఉండదు. అందుకే ఈ కంకణం కట్టుకోవాలి. మరి ఎట్లా దగ్గర వాళ్ళు కదా మనం పోవాలి అని అనుకుంటూ అన్నప్పుడు ఒకవేళ తప్పదు అనుకుంటూ కాబట్టే మనం కంకణం కట్టుకోవడం. ఏదో నేను కంకణం కట్టుకున్నా పొద్దున వస్తా సాయంత్రం వస్తా అది కాదు కంకణం యొక్క పద్ధతి. దీనికి నియమం ఏమిటి? ఉదయం ఎప్పుడైతే మనం పూజ చేస్తున్నామో ఖచ్చితంగా పూజకు రావాలి. నాన్ వెజ్ తినకూడదు, తాగకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి, కింద పడుకోవాలి. అంటే ఇవన్నీ ఈ కంకణం కట్టుకోవడంలో ఉండేటువంటి గొప్పతనాలు అన్నట్టు. అలా కట్టుకుంటేనే, అలా దీక్షతో ఉంటేనే ఈ కంకణానికి ప్రాముఖ్యత. అందుకే మనం కంకణం కట్టుకోవడం. నేను కట్టుకున్నా కంకణం నేను అలా అది పద్ధతి కాదండి. అంటే కంకణం అనేటువంటిది ఎందుకంటున్నా అంటే కర్మ స్వరక్షణార్థాయ, అంటే మనం చేసేటువంటి కర్మను రక్షించడానికి. ఏ కర్మ చేస్తున్నాం ఇప్పుడు మనం? దేవునికి సంబంధించినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి సంబంధించినటువంటి పంచాన్నిక మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఆ నిర్వహణలో ఏదైనా లోపం జరిగినా, ఏదైనా అశోచి వచ్చినా దాని పరిహారాన్ని దాన్ని పక్కన పెట్టేసి మనకు ఆయురారోగ్యాన్ని సమృద్ధిగా ఇవ్వాలని చెప్పేసి ఆ రాముడిని మనం కోరుకోవడం. అందుకే ఈ కంకణాన్ని కట్టుకోవడం. అది కంకణం యొక్క ప్రాశస్త్యం. శ్రీ సీతారామచంద్ర స్వామి భరత సమర్థ దేవతా. తర్వాత ఏం చేస్తాం? పత్రికలు అందరికీ, మన బంధువులందరికీ కురిస్తూ ఉంటాం. అండ్ ఎందుకు? ధ్వజారోహణ కళ్యాణ మహోత్సవాన్ని ధాతాధాతృణాం భువనస్వవితార ఇతి ధ్యానావాగ షోడశోపచార పూజాన్ కరిష్యే. కులదేవత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. షోడశోపచార కొంచెం కిందికి అదే చూడండి, ఆలోచించండి.
మంచిగా చెప్పుకుంటే బల్లి మన మీద పడితే ముట్టుకోవాలా?
ఇప్పుడు కంచి బంగారు బల్లి అని పేరు విన్నారా ఎప్పుడన్నా? చూసిండ్రా? ఇట్లా మీదికి ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా నుంచి ఎక్కి ఆ బల్లి దగ్గరికి పోయి ఇట్లా ముట్టుకొని బయటికి రావడం.
స్వస్తి పుణ్యాపూర్వకం అస్తు. మంత్రేణ వినియోగ. ఓం ధరణ్యై హృదయాయ నమః. వసుంధరాయ శిరసే స్వాహ. వేదిన్యై శిఖాయ వషట్. వరాహ దూతాయ కవచాయకం. ఉత్తరే త్రేత్రే వశసాగరమేఖరాయ వస్త్రాయ ఫటు. భూర్భువస్సువః దిగ్బంధః. ధ్యానం. దేవీ భోమాశృంగే ప్రతాశిఖరే బీభత్సమధ్యదేశే నాభి ద్వీపా గణికాద్యస్య వాయువ్యాద్ శరావస్య సంధ్యాం శరాభిత్యం ఈశాంత శరావకం విశ్వమంత్రేణ పరాగ్వాద్వంకః. విరామయాయ నమః. సోమదత్తాయ నమః. మహాదేవాయ నమః. ఓం యజ్ఞపతే నమః. ఓం యజ్ఞపతే నమః. ఓం మనుజాయ నమః. ఓం వర్ధనాయ నమః. ఇది పాలికాం అందే వర్తాం నమః. ధ్యానాభావి. ఓం గణికాయ నమః. ఓం రాజాయ నమః. ఓం మనీషాయ నమః. ఓం మహాకర్మాయ నమః. ఓం దేవకర్మాయ నమః. ఓం విరాజాయ నమః. ఓం సుకేతాయ నమః. ఓం కీరావంతు నామాని. ఓం వేగవేగాయ నమః. ఓం వాయువేగాయ నమః. ఓం మనోవేగాయ నమః. ఓం మాదనాయ ఓం విశ్వనావర్తం చ పాలికాయ నమః. బాబు పాలికాः ప్రత్యదేవతాः ధ్యానావ షోడశోపచార పూజాన్ సమర్పయామి. ఓం వరాహాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం రఘునందాయ నమః. గణికా స్థాపన ప్రత్యదేవత చంద్రమా నమః. ధ్యానావ షోడశోపచార పూజాన్ సమర్పయామి. ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నయే నమః. ఓం యమాయ నమః. తీర్థయే నమః. ఓం వరుణాయ నమః. ఓం శుభవిషణాయ నమః.
ఓం ఇంద్రాయ నమః. కలశం పెట్టు, అష్ట కలశం.
సంపూజ్య ధాన్యగంధో సంప్రదషోడశోపచార పూజాన్ని సమర్పయామి. ముద్గాదివేణి బీజాంతం ప్రచోదమరుత్తమం ముద్గ సన్నావమిరా బింబమాశే
సోమో
ఓం కుముదాయ నమః. కుందాయ ఓం కుందాయ నమః. ఓం కుందా ఉచ్ఛిష్టాదీని సర్వాణి దూరత పరివ్యర్థయేదం కుర్యాత్.
మేళం, మేళం పెట్టండి.
ముఖే ఓం శర్మ పరమేశ్వరాత్మనే నారాయణ శిరసి ఇది క్రమేణ పంచోపదేశ. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి మధువాదాయ దేవ దక్షిణం సింధవ మాతృ మాతృ ఇతి ఉచ్చరేత్. తతః షోడశే మంత్రేణ దర్భేణ ఛాయాస్తపనం కుర్యాత్. ధ్వజ పశ్చిమే చక్రదేవం చ ఉత్తరే విద్యాः శుభతిథౌ పుణ్యావాదనం కరిష్యే పుణ్యాహం వాజయిత్వా ఏకం ప్రదక్షిణం పదేన.
అయ్యగారు, అయ్యగారు పెట్టారు.
అటు అన్న పెట్టాను. ఇదిగో, అటు పెట్టుకోరా.
ఆగ్యం తీసుకొని మధ్యలో పెట్టు. అస్తు నమోస్తుతే శ్రీ వైనతేయాయ నమః. ధ్యాయానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం వస్త్రార్థం సమర్పయామి. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాంగరీణీం ఈశ్వరీం సర్వభూతానాం
బెల్లం.
ఓం సూత్ర
పూలు. పూలు లేవు. పూలు లేవు. తెత్తా.
అనంతాయ నమః. ఓం అనంతాయ నమః. మంగళద్రవ్యాన్ని తత్ర విన్యస్య వేదికలశేష్వష్టసు అనంతాదీశ్చ సంపూజ్య. ఓం అనంతాయ నమః. ఓం వాసుకే నమః. ఓం
హోమం.
ఓం పద్మాయ నమః. ఓం మహాపద్మాయ నమః. ఓం శంఖాయ నమః. ఓం చక్రాయ నమః. ఓం గదాయ నమః. ఓం, ఒక దండం ఉంటే దాంట్లో కడదాం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.